METRO UDAYAM News కి స్వాగతం. ఆదివారం ములుగు జిల్లా కేంద్రంలోని పోలీసు ప్రధాన కార్యాలయంలో పోలీస్ కాన్ఫరెన్స్ హాల్ ను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా collector Divakara TS, SP Shabarish, ASP Shivam, ఉపాధ్యాయ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచంద్రతో కలిసి ప్రారంభోత్సవం చేశారు.
సందర్భం వచ్చింది కాబట్టి మరి 9 మండలాల నుంచి వచ్చినటువంటి ఎస్ఐలకు, సిఐలకు, ఇతర ఏఎస్పీ, అదేవిధంగా ఇతర అధికారులు, ముఖ్యంగా ఎస్పీ గారి అధ్యక్షతన ఈరోజు ఇక్కడికి పిలవడం జరిగింది. కాబట్టి దయచేసి అందరూ కూడా గ్రామీణ ప్రాంతాల్లో కొద్దిగా రకరకాల మత్తు లేదా ఇతరత్రా కూడా డైవర్ట్ అవుతున్నటువంటి యూత్ ను మనం అట్రాక్ట్ చేయడం, వాళ్ళ లైఫ్ ను ఒక క్రమ పద్ధతిలో క్రమశిక్షణ వేలో నడిపించే విధంగా ప్రత్యేకంగా మన అధికారులందరూ కూడా చొరవ తీసుకొని వాళ్ళతో గేమ్స్ కావచ్చు, అవేర్నెస్ కావచ్చు, మరి క్రైమ్ తగ్గడం కోసం, మత్తు పానీయాల నుంచి దూరంగా ఉండడం కోసం వాళ్ళకందరికి కూడా ఒక ఫ్రెండ్లీగా మనం ఉంటూ వాళ్ళ దారిలోకి వెళ్ళి వాళ్ళను ఒక మంచి దారిలో తీసుకొచ్చే విధంగా పని చేయాలని మన పోలీస్ అధికారులకు అందరికీ కోరడం జరుగుతుంది. తప్పకుండా మీరు నిరంతరం కష్టపడతా ఉంటారు శాంతి భద్రత విషయంలో. మనకి ఎక్స్ట్రా వర్క్ కూడా ములుగు గాని ఈ ఏరియాలో ఉంటుంది. సో దానికి తోడు గ్రామాలలో ఉన్నటువంటి యువత యొక్క లైఫ్ ను కూడా ఒక సిస్టమేటిక్ గా వచ్చే విధంగా, ఒక క్రమశిక్షణలో వచ్చే విధంగా, చిన్న చిన్న బ్యాడ్ హ్యాబిట్స్ కూడా వాళ్ళ జీవితాలని నాశనం చేస్తుంటాయి కాబట్టి ఆ టైంలో వాళ్లకు మనం ఒక మంచి అవేర్నెస్ ఇవ్వడం కూడా చాలా అవసరం. గతంలో కూడా మనం ఇక్కడ ఎస్పీ గారి ఆధ్వర్యంలో మరి రన్ పెట్టడం జరిగింది, 3K road safety కోసం పెట్టడం జరిగింది. గతంలో కొన్ని యాక్సిడెంట్స్ కూడా జరిగినాయి. సో రోడ్ సేఫ్టీ విషయంలో మనం అందరం కూడా ఇక్కడ రన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా మంచిగా అనిపించింది. నిన్న కూడా మరి నగర పోలీసులు సివి ఆనంద్ గారు నన్ను ముఖ్య అతిథిగా పిలిచి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కూడా యూత్ కు ఒక మోటివేషన్ చేయాలనే లక్ష్యంతో నిన్న హైదరాబాద్ లో దాదాపుగా 4000 మందితో వారు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ముఖ్యంగా.